హలో అందరికీ, welcome to CHUTKIS world. ఎలా ఉన్నారండి అందరు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేనైతే మంచి వెరైటీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? ఆలుగడ్డ ఎగ్ కర్రీ బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Easy recipe. First అయితే నేను పొటాటోస్ని ఉడకబెట్టేసుకుని ఇలా ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంటే అందులో కొంచెం పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నానండి. ఇలా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఇలా కొద్దిసేపు అలా మగ్గనిచ్చాను. మగ్గిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా అందులో వేసుకున్నాను. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి కలిపెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అందులో ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. ఇలా వేసుకొని అంతా మంచిగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మంచిగా కలబెట్టుకొని కొద్దిసేపు అలా మూత పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి, ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.